అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ప్రశాంత్ కిషోర్ ఈ పేరు తెలియని తెలుగు వాళ్ళు ఎవరు ఉండరు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సాధారణంగా మనకి ఎలక్షన్ మీద ఇంట్రెస్ట్ కాస్త తక్కువగా ఉన్న తెలుగు వాళ్ళు ఒక పది పదిహేను శాతం మీద ఉంటారు. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్ర ఎలక్షన్లో ఓటింగ్ శాతం చూసుకుంటేనే ఎనభై రెండు ఎనభై మూడు పర్సెంట్ ఉంటుంది. అలాగే తెలంగాణలో కూడా డెఫినెట్గా ఎలక్షన్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందరూ ఉంటారు. సో ప్రశాంత్ ప్రశాంత్ కిషోర్ గురించి మనం పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేని పేరు. అయితే కొంతమందికి ప్రశాంత్ కిషోర్ మీద మంచి అభిప్రాయం ఉంటుంది, కొంతమందికి వేరే అభిప్రాయం ఉంటుంది. అంటే మంచి అభిప్రాయం ఉన్నవాళ్ళు ఎలక్షన్లో ఆయన ఏవైనా కొత్త కొత్త ఐడియాలతో స్ట్రాటజీతో వచ్చి పార్టీని గెలిపించాడు అని కొంతమందికి ఆనందంగా అనిపించవచ్చు, కొంతమందికి బాధగా అనిపించవచ్చు. ఇలా రెండు రకాలుగా మన వాళ్ళందరూ ఆయన చూస్తూ ఉండొచ్చు. కానీ ఒక్కటైతే చాలామందికి అనిపిస్తుంది ఏంటంటే ప్రశాంత్ కిషోర్ లాజికల్గా మాట్లాడతారు, అందులో డౌటే లేదు. అంటే తను చెప్పే విషయం మనకి ఓ ఇది ఇంత సింపులా, ఇది చాలా చిన్న విషయం అన్నట్టు అనిపిస్తుంది. ప్రశాంత్ కిషోర్ గారు అలా ఎందుకు అనిపిస్తుంది అన్నదానికి నేను ఒక ఉదాహరణ చెప్తాను. మొన్న ఆయన నేషనల్ మీడియాకి ఇచ్చిన కొన్ని ఇంటర్వ్యూల్లో ఏం డిస్కస్ చేశారు అన్నవి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటగా మనకి సింపుల్గా అనిపించడానికి ఆయన చెప్పే విషయాలు ఎలా అంటే, మోడీ గారికి ఈసారి గెలిచే అవకాశం ఉందా మొదటి ప్రశ్న. ఆ ప్రశ్నలో సాధారణంగా అందరూ అనుకునేది ఏంటంటే పదిలో ఒక ఐదుగురు మోడీ గారికి వ్యతిరేకంగా ఉన్నారు, ఓకే, మిగతా ఐదుగురు మిగతా ఐదుగురు మోడీ గారికి ఖచ్చితంగా ఓటేసేటట్టు ఉన్నారు. అంటే fifty percent vote bank already ఉంది కదా. అంత సింపుల్గా ఆ కన్క్లూజన్ తను చాలా ఈజీగా ఆ విషయాన్ని చెప్తారు. అంటే దీని అర్థం ఓ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఆల్వేస్ ఆయనకే ఓట్ చేస్తారు కానీ ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం ఓటింగ్ వచ్చేస్తుంది అని కాకపోవచ్చు, దాని ఉద్దేశం అది కాకపోవచ్చు. కానీ మనం పర్సంటేజ్ కౌంట్ చేసేది అంటే ఎవరి ఓట్ షేర్ ఎంత లాంటివి కౌంట్ చేసేటప్పుడు ఇవి చాలా చిన్న విషయాలు. ఎందుకంటే మనం సాధారణంగా చెప్తాం ఓ పదిలో ఐదుగురు ఆయనకు వ్యతిరేకంగా ఉన్నారని. అదే ఉద్దేశం ఆయన ఆంధ్ర రాష్ట్రం గురించి కూడా చాలా క్లియర్గా తన అభిప్రాయం చెప్పారు. ఆంధ్ర రాష్ట్ర ఎలక్షన్స్ గురించి ఆయన ఏం చెప్పారంటే, బర్ఖాదత్ ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే, సంవత్సరంన్నర క్రితం తను జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పుడు జగన్కి క్లియర్గా ఆయన చెప్పింది ఏంటంటే, జగన్ మీరు ఓడిపోబోతున్నారు. వైఎస్ జగన్ గారు దానికి ఒప్పుకోలేదు. నీ దగ్గర ఏంటి డేటా ఉంది చెప్పు అని అంటే, తను ఏం చెప్పారు అంటే, తను జగన్కి ఇదే విషయం చెప్పాను, అలాగే ఇప్పుడు మీడియాకు కూడా ఇదే విషయం చెప్తున్నాను. వైఎస్ జగన్ ఎలక్షన్లో గెలిచే ముందు వరకు అందరికీ ఈ పనులు చేస్తాను అని ప్రామిస్ చేసి గెలిచిన తర్వాత ఆయన ఒక ప్రొవైడర్గా మారిపోయారు. ప్రొవైడర్ అన్న వర్డ్ ఆయన వాడారు. అంటే ప్రొవైడర్ వర్డ్ ఏంటంటే, ప్రజలకి నా అవసరం ప్రజలకి ఎంతవరకు ఉంది అంటే ఒక బటన్ నొక్కడం వరకు. నేను బటన్ నొక్కి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తాను, బదులుగా వాళ్ళు నాకు ఓట్లు వేస్తారు, అంతే. అంతమించి మిగతా విషయాల మీద అంత ఎక్కువగా నేను ఫోకస్ చేయాల్సిన అవసరం నాకు లేదు. అంటే నాకు ప్రజలకి మధ్యలో నేను కొన్ని పరదాలు కడుతున్నాను. ఈ పరదాలుకి ఇటువైపు నేను బటన్ నొక్కుతాను, పరదాకు అటువైపు వాళ్ళు డబ్బులు తీసుకొని ఓట్లు వేస్తారు, అంతే. As simple as that. అది ప్రొవైడర్గా ఆయన మారిపోవడం అన్న విషయాన్ని ప్రశాంత్ కిషోర్ ఇంకొకసారి క్లియర్గా చెప్పారు. అయితే బర్ఖాదత్ గారు అడిగారు, మీరు ఏ రకంగా చెప్తున్నారు దీన్ని, మీరు చెప్పడానికి మీ దగ్గర ఎలాంటి డేటా ఉందా, ఏమైనా ఉందా? తనేం చెప్తారంటే, నా దగ్గర డేటా ఏం లేదు, నేనేమి ఐప్యాక్ వాళ్ళతో కలిసి పనిచేయట్లేదు, ఏమీ లేదు. కానీ మీరు గ్రౌండ్లో మీరు వెళ్ళి వాళ్ళని అడిగితే భవన నిర్మాణ కార్మికులని కానీ ఎవరెవరైతే ఓట్లు వేయడానికి రెడీగా ఉన్న వాళ్ళు ఉన్నారో, న్యూట్రల్గా ఓటింగ్ ఉన్నవాళ్ళు కానీ, వీళ్ళందరికీ ఆయన ఇప్పుడు నేను చెప్పిన విషయంలో ప్రొవైడర్ ఎలా అయితే ఉన్నారో అలాగే వాళ్ళకి కనిపిస్తున్నారు, కాదని మీరు అనగలరా అన్నది ఆయన మొదటి ప్రశ్న. ఇక రెండో విషయం ఆయన ఏమంటారంటే, నేను ఇంత ధైర్యంగా ఎలా చెప్పగలుగుతున్నాను అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఇది నా క్రెడిబిలిటీకి సంబంధించిన సమస్య. రేపొద్దున్న వైఎస్ జగన్ గారు భారీ మెజారిటీతో గెలిస్తే ప్రజలు నా మొహం మీద పేడేస్తారు. దానికి కూడా నేను రెడీ అయ్యి ఈ విషయం చెప్తున్నాను అంటే నా గట్ ఫీలింగ్ ఎంత ఉందో మీరు ఆలోచించుకోండి అన్నది ప్రశాంత్ కిషోర్ గారు చెప్పేది. ఇది నాకు ఖచ్చితంగా నచ్చింది. ఎందుకంటే ఎలక్షన్ జూన్ నాలుగో తేదీన ప్రశాంత్ కిషోర్ అనుకున్న తప్పు కూడా అవ్వచ్చు, ఎందుకంటే ఓటింగ్ సైలెంట్ ఓటింగ్ చాలా జరిగింది. వైఎస్ జగన్ గారు కానీ ఆయన చుట్టూ ఉన్న మనుషులు కానీ చెప్పేది ఏంటంటే మా ఓట్ బ్యాంక్ వేరే ఉంది, అంటే వాళ్ళ ఓట్ బ్యాంక్ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు వేస్తారు. అంటే ఇంతకుముందు ఆయన చెప్పిన పరదాల స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమ్లో వేస్తారు. ఆ స్కీమ్ ఎక్కువైతే ఆయన గెలుస్తారు, ప్రశాంత్ కిషోర్ మొహం మీద పేడబడుతుంది. లేదు ఆ స్కీమ్ కన్నా జనాలు మాకు పనులు కావాలి, మాకు పని కల్పించే వాళ్ళు కావాలి అని అనుకుంటే ఈసారి ఆ పేడ అధికార పార్టీ మీద పడే ఛాన్స్ ఉంది. దీన్ని ప్రశాంత్ కిషోర్ ధైర్యంగా ఓపెన్గా చెప్తూ ఆ పేడ నా మొహం మీద వేసుకోవడానికి, అంటే నేను చెప్పే తప్పు అయితే నేను రెడీగా ఉన్నాను అని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. చూద్దాం జూన్ నాలుగో తేదీన ప్రశాంత్ కిషోర్ గారు చెప్పిన విషయం నిజం అదకి నిజమై అధికార పార్టీ మీద పేడపడుతుందో లేదా ప్రశాంత్ కిషోర్ మాటలు ఇంకెవడో నమ్మడం మానేస్తాడు. స్పెషల్లీ తెలుగు వాళ్ళైతే మరి నమ్మే అవకాశం లేదు. ఇది జూన్ నాలుగో తేదీన ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక రెండో విషయం, ఇంకొక ఇంటర్వ్యూలో ప్రశాంత్ కిషోర్ చెప్పిన ఇంకొక రెండు విషయాల గురించి కూడా మాట్లాడదాం వీడియోలో మనం. రెండో విషయం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి ప్రశాంత్ కిషోర్ పని చేశారు అని చాలామంది వైఎస్ఆర్సీపీ అభిమానులు కానీ వీళ్ళంతా అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ ఎప్పుడైనా ఇలాగా టీడీపీ కూటమి గెలుస్తుంది అనగానే వెంటనే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆయనకి పనిచేస్తున్న వాళ్ళు ఆయన గెలుస్తారు అనకపోతే జగన్ గెలుస్తాడని అంటారా అని ఈజీగా చెప్పేస్తుంటారు. దాన్ని ఆయన చాలా క్లియర్గా క్లారిఫై చేశారు. ఆయన చంద్రబాబు నాయుడు గారిని పబ్లిక్గా ఆరు నెలల క్రితం బహిరంగంగానే కల కలవడం జరిగింది. దానికి కారణం చంద్రబాబు నాయుడు గారికి ప్రశాంత్ కిషోర్ గారికి ఉన్న కామన్ ఫ్రెండ్ ఒకతను, మీరు చంద్రబాబు నాయుడు గారికి సహాయం చేయొచ్చు కదా అని అంటే ప్రశాంత్ కిషోర్ ఆయన్ని కలిసి ఆయనకి చెప్పింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి, సార్ నేను రెండు వేల ఇరవై ఒకటిలో ఇంకా మరి ఈ స్ట్రాటజీ పని చెయ్యను అని బయటకు వచ్చిన తర్వాత ఆ పని నేను ఎవరికి చేయట్లేదు, నేను మీకు చేయలేను, అలాగని కొంతమంది మీ వాళ్ళు నేను జగన్కి పని చేస్తున్నాను అని అనుకుంటున్నారు, అది కూడా నేను చేయట్లేదు. నేను బీహార్లో గ్రామ గ్రామాలకి తిరిగి అక్కడ నా అవసరం ఏదైనా ఉందా, లేదా నేను కొత్తగా ఒక పార్టీ అని పెడితే అక్కడ రేపొద్దున్న ఏమవుతుంది, ఇలాంటి వాటి మీద ఫోకస్ చేసుకుంటున్నాను తప్పితే నేను స్ట్రాటజీ పనులు చేయట్లేదు, దయచేసి మీరు తప్పుగా అనుకోకండి, మీకు చేయను జగన్ గారికి చేయను అని ఆయన క్లియర్గా క్లారిఫై చేశారు కలిసి అన్న విషయం రెండు ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాల్సింది. ఇంకా చివరిగా ఆయన మోడీ గారి గురించి చెప్పిన విషయం చాలా ఇంట్రెస్టింగ్.
మోడీ గారు ఎలక్షన్కి వెళ్ళే ముందు రెండు వేల ఇరవై నాలుగులో అప్కి బార్ చార్ సో పార్, అప్కి బార్ చార్ సో పార్ అంటే ఈసారి నాలుగు వందలు మన టార్గెట్ అని చెప్పి ఎలక్షన్లు దిగారు. దాంతో మీడియా కానీ ప్రజలు కానీ వీళ్ళందరూ మోడీ గారికి నాలుగు వందలు వస్తాయా, మోడీ గారికి నాలుగు వందలు వస్తాయా, మోడీ గారికి నాలుగు వందలు వస్తాయని డిస్కషనే కానీ మోడీ గారు గెలుస్తారా గెలవరా అని ఎవడైనా మాట్లాడాడు? That is Modi. ఊరక పదిహేను పాతికేళ్ళు ముఖ్యమంత్రిగా, పదిహేను ఇరవై ఏళ్ళు ప్రధానమంత్రిగా మనుషులు ఊరకవరు. ఆ తను సెట్ చేసిన దాని గురించే మొన్నటి వరకు అందరూ మాట్లాడుతున్నారు తప్పితే అసలు ఆయన గెలుస్తాడా లేదా అన్న టాపిక్ ఈ మధ్య అది తను సెట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆరు ఫేజ్లు ఎలక్షన్ అయింది, దాని డిస్కషన్ జరగలేదు. అంటే ఈరోజు కావాలంటే మాట్లాడుతున్నారు మూడు వందలు వస్తాయి మోడీ గారికి, రెండు వందల డెబ్బై వస్తాయి, అది కూడా ఫుల్ మెజారిటీయే, వాళ్ళకి కావాల్సింది అదే. అంటే తను సెట్ చేసిన ఆ విషయం ఏంటి, ఏ రకంగా జనాల్ని వాళ్ళ మైండ్ సెట్ని ఆయన సెట్ చేశారు అన్నది హ్యాట్స్ ఆఫ్ టు మోడీ గారు. ఇది ప్రశాంత్ కిషోర్ గారు ఖచ్చితంగా దాన్ని ఒప్పుకొని ప్రజలకి అంటే ఏ రకంగా చెప్పాలి అనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. ఇది ప్రశాంత్ కిషోర్ గారి రెండు వేల ఇరవై నాలుగు జోస్యం. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇంకొక వారం రోజుల రిజల్ట్ వస్తుంది. ఇందులో ప్రశాంత్ కిషోర్ గారు చెప్పినవి ఎన్ని కరెక్ట్ అవుతాయి లేదు అన్నది నాలుగో తర్వాత మనం మాట్లాడుకుందాం. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.